ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన shivoham ఛానల్కి ఇవ్వండి. మేషరాశి వారికి నరదృష్టి ఎందుకు ఎక్కువగా ఉంటుందో, వీళ్లను అందరూ ఎందుకు మోసం చేస్తారో, వీళ్ల ప్రవర్తన వీరితో పెట్టుకుంటే ఎందుకు డేంజరో, వీళ్ళ గురించి చాలా విషయాలు చాలా వివరంగా తెలుసుకోవడానికి ఈ మన వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అసలు రాశి చక్రంలో 12 రాసులుంటాయి. 12 రాసులకు కూడా ఒక్కొక్క రాశికి ఒక్కొక్క గ్రహం అధిపతిగా ఉంటుంది. ప్రతి వ్యక్తి జీవితం కూడా ఈ రాసుల ప్రతికూల అనుకూల పరిస్థితుల మీద ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా మనం మాట్లాడుకోవాలి అంటే ఈ గ్రహాల యొక్క మార్పుల వలన, అలాగే వీటి చలనాల వలన మనిషి యొక్క జీవితం మొత్తం ఆధారపడి ఉంటుంది. మనకు జరిగే మంచి చెడ్డలు కానీ, హెచ్చు తగ్గులు కానీ, లాభ నష్టాలు కానీ, కష్ట సుఖాలు అన్నీ కూడా వీటి మీదే ఆధారపడి ఉంటాయి. వీళ్ళు చాలా పోటీతత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే చాలా విలాసంగా బ్రతకాలని ఇష్టపడతారు. వీరి దగ్గర డబ్బు లేకపోయినా ప్రతిదీ హుందాగా ఉండాలని ఆలోచించుకుంటూ ఉంటారు. అంటే అందరికంటే హుందాగా ఎక్కువగా కనిపించాలని అనుకుంటారు. ఈ ఆలోచనే వీరికి నరదృష్టిని తెచ్చిపెడుతుంది. మనసులో ఏమున్నా సరే బయటకు నీటుగా చాలా వివరంగా ప్రతి ఒక్కరూ కూడా ఆకర్షితులయ్యే విధముగా మాట్లాడుతారు. కానీ వీరికి కోపం వచ్చేసరికి మాత్రం వీరి ప్రవర్తన మాత్రం చాలా దారుణంగా ఉంటుంది. అందుకే ఎక్కువ శాతంగా వీరికి బంధువులు చాలా విరోధంగానే ఉంటారు. అలాగే వీరి నుంచి ఎటువంటి సాయం పొందినా సరే గాని వీరిని మోసం చేస్తూనే ఉంటారు. బంధువులలో కూడా ఎక్కువ నరదృష్టి అనేది ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే బంధువర్గంతో ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. అలాగే వీరి ప్రేమ విషయంలో కానీ, ఎవరికైనా సహాయం చేసే విషయంలో కానీ, అలాగే ఎవరికైనా డబ్బు ఇచ్చిన విషయంలో కానీ మోసపోతూ ఉంటారు. ఈ విషయాలలో వీరు ఎక్కువగా మనోవేదనకు గురి అవుతారు. ఎందుకంటే వారికి ఎప్పుడూ కూడా ఎదుటి వారిని మోసం చెయ్యాలన్న ఆలోచన ఎప్పుడూ ఉండదు. ఎందుకంటే ఎప్పుడూ ఆనందంగా ఆహ్లాదంగా ఉండాలని, ఎవరితో ఏ సమస్య ఉన్నా సరే వారితో మాట్లాడేయాలని అనుకుంటూ ఉంటారు. వీరి కోపం ఎంతోసేపు నిలబడదు. మీ మంచితనాన్ని మీ బంధువులు కానీ మీ స్నేహితులు కానీ అలుసుగా తీసుకొని మిమ్మల్ని ఎక్కువగా మోసం చేస్తూ ఉంటారు.
కొన్ని మోసాలు మాత్రమే మీరు తెలుసుకోగలుగుతారు. ఇంకొన్ని మోసాలు మీ వెనుక జరుగుతూ ఉంటాయి, అవి మీకు తెలియవు. జనాకర్షణ ఎక్కువగా ఉంటుంది. దేంట్లోనైనా సరే రాణించగలుగుతారు. ఎందుకంటే తెలివితేటలతో, చాకచక్యంతో మనసులో ఎన్నున్నా సరే కానీ బయటపడకుండా నలుగురితో చాలా బాగా మాట్లాడగలుగుతారు. ఎంత కోపం వచ్చినా సరే సర్దుకుపోతారు. అందుకే వీరిని చాలా మంది ఇష్టపడతారు. వీరి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎత్తుకు పై ఎత్తు వెయ్యగలరు. వీరికి పోటీతత్వం ఎక్కువ. వీళ్ళు ఏ విషయాన్నైనా సరే అంత త్వరగా అంగీకరించరు. వీరు ఎవ్వరికీ లొంగే తత్వం ఉండదు. అలాగే వీళ్ళు ఏ విషయాన్నైనా సరే అంత తొందరగా తేలికగా తీసుకోరు. పోటీతత్వానికి ముందు స్థాయిలో ఉన్నాను అంటారు. అలాగని బయటకు కనిపించరు. పెట్టుకుంటే చాలా డేంజర్. చాలా సైలెంట్గా, నీట్గా, గాంధీ తత్వంలా ఉంటారు. చాలా వినయంగా కనిపిస్తారు. కానీ పోటీతత్వంలో నెంబర్ 1. ఎత్తుకు పై ఎత్తు వెయ్యాలి అంటే వీరి తర్వాతే ఎవరైనా. మనీ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. ఎక్కడ అవసరమో అక్కడే ఖర్చు పెడతారు. అనవసరం ఖర్చులు పెట్టడానికి ఇష్టపడరు. అందుకే వీరు అనుకున్న స్థాయికి త్వరగా చేరుకుంటారు. ఈ విషయంలో కూడా చుట్టుప్రక్కల వాళ్ళ నరదృష్టి ఎక్కువగానే వీరికి ఉంటుంది. అదే విధముగా ఈ రాశి వారికి జాలి గుణం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ జాలి గుణం వల్ల కూడా చాలా ఎక్కువగా మోసపోయే అవకాశాలు ఉంటాయి. ఎవరైనా ఏదైనా సహాయం అడిగితే వీరి దగ్గర లేకున్నా సరే ఎక్కడైనా తెచ్చి సహాయం చేస్తారు. కానీ ఇలా మనల్ని మోసం చేశారు అని తెలిస్తే మాత్రం వారిని దగ్గరకు కూడా రానివ్వరు. అంత ఖచ్చితంగా ఉంటారు. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మీకు నరదృష్టి అనేది మీ బంధువుల వలనే ఎక్కువగా ఉంటుంది. ఈ విషయంలో మాత్రం మీరు ఖచ్చితంగా జాగ్రత్త పడండి. ప్రతి నిత్యం కూడా మీ ఇష్టదైవాన్ని పూజిస్తూ ప్రార్థిస్తూ ఉండండి. మీకంతా మంచే జరుగుతుంది. మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన శివోహం ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.